Telangana ప్రభుత్వం ఇందిరమ్మ ఇళ్లపై గొప్ప అప్డేట్ ఇచ్చిందండి. మొట్టమొదటిగా స్థలం ఉండి ఇల్లు లేని వారికే ప్రాధాన్యత ఇవ్వాలని నిర్ణయించిందని చెప్తున్నారు. ఇక అసలు విషయంలోకి వెళ్తే కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పటి నుంచి రాష్ట్రంలో ఇల్లు లేని పేదలు ఇందిరమ్మ ఇల్లు ఎప్పుడెప్పుడు అని ఎదురు చూస్తూ ఉన్నారు. ఇటీవలే సీఎం రేవంత్ రెడ్డి కూడా ఇందిరమ్మ ఇల్లు సంక్రాంతి తర్వాత ఇస్తామని ప్రకటించగా తాజాగా వీటిపై మంత్రులు కూడా మరో కీలక ప్రకటన చేసినట్టు చెప్తా ఉన్నారు. ఇందిరమ్మ ఇళ్ల పథకం అమలుపై మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి తాజాగా మరొక కీలక ప్రకటన చేశారండి. తాజాగా ఇందిరమ్మ ఇళ్లకు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం సర్వే కొనసాగుతూ ఉన్నది. ప్రజెంటు ఈ సర్వేను త్వరలో పూర్తి చేసి జనవరి ముప్పై ఒకటిలోపు ఇందిరమ్మ ఇళ్లను లబ్ధిదారులకు మంజూరు చేస్తామని చెప్పారండి ఆయన. ఈ పథకంలో తొలి విడతలో అత్యంత పేదలకు పేద పేదలుగా ఉండడమే ప్రామాణికంగా తీసుకొని ముందు వారికి అవకాశం కల్పిస్తామని చెప్పారు. తెలంగాణ ప్రభుత్వంలో ఇల్లు లేని పేదలకు మొట్టమొదటిసారిగా ఐదు లక్షల ఆర్థిక సహాయం చేస్తున్నారని ఈ పథకాన్ని అమలు చేస్తూ ప్రస్తుత దశలో స్థలం ఉన్నవారికి ఈ పథకాన్ని ప్రారంభించాలన్నారు. అర్హులను గుర్తింపుకు గ్రామాల్లో, పట్టణాల్లో సర్వే ప్రజెంట్ కొనసాగుతూ ఉందని, సర్వేలో సేకరించిన వివరాలను ఇందిరమ్మ యాప్లో అప్లోడ్ చేస్తా ఉండారని మంత్రి చెప్పారండి. లబ్ధిదారుల ఎంపికపై కీలక వ్యాఖ్యలు చేస్తూ పథకం కోసం దరఖాస్తు చేసిన వారిలో అత్యంత పేదల్ని మొట్టమొదటిసారిగా పేదరికమే ప్రామాణికంగా తీసుకుని మంజూరు చేస్తామని చెప్పారు. జనవరి ముప్పై ఒకటిలోగా వాటిని పంపిణీ చేస్తామని తెలిపారు. ప్రతి నియోజకవర్గానికి మూడు వేల ఐదు వందల ఇళ్లు మంజూరు చేస్తామని స్పష్టం చేశారండి. వచ్చే నాలుగేళ్లలో తెలంగాణలో అర్హులందరికీ ఇళ్లు నిర్మించడమే ప్రభుత్వ లక్ష్యమని తెలిపారు. పథకం అమలులో పారదర్శకను నిజాయితీగా కొనసాగించేందుకు గ్రామ సభల ద్వారా లబ్ధిదారుల జాబితా రూపొందిస్తామన్నారు. ఈ జాబితాను ఇందిరమ్మ కమిటీలు సిద్ధం చేసి ఆయా జిల్లాల కలెక్టర్లకు పంపుతారటండి. అనంతరం జిల్లా ఇన్ఛార్జ్ మంత్రులు ఆమోదంతో లబ్ధిదారుల ఎంపిక జరుగుతుందని చెప్తున్నారు. ప్రభుత్వం ఐదు లక్షల రూపాయల సాయాన్ని నాలుగు దశల్లో లబ్ధిదారులకు బ్యాంకు ఖాతాలు జమ చేస్తారట. ఇవి పూర్తిగా మహిళల పేరుతో ఉంటేనే ఈ పథకం వర్తింపు అవుతుందండి. పురుషుల పురుషుల పేరుతో ఉంటే ఇది అనర్హులుగా చెప్తున్నారు. తొలి దశలో సొంత స్థలం ఉన్న వారికి మాత్రం ఇల్లు మంజూరు చేయనున్నట్లు ప్రభుత్వం మొదటి నుంచి చెప్తానే ఉంది. తర్వాత దశలో స్థలం లేదని నిర్ధారణ అయిన వారికి ఇంటిని నిర్మించేందుకు ప్రభుత్వం సాయం అందిస్తామని ప్రకటించింది. ఈ నెల ఇరవై ఆరో తేదీ నుంచి రైతు భరోసా, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా, రేషన్ కార్డుల పంపిణీ అనే మూడు కీలక పథకాలను ప్రభుత్వం అమలు చేస్తూ చేయబోతున్నట్లు మంత్రి వెల్లడించారు. ఇందిరమ్మ ఇళ్ల పథకంతో పేదలకు గృహాలు అందించడమే కాకుండా ఆర్థిక భద్రత కల్పించాలని ప్రభుత్వం కట్టుబడి ఉందని, అందరికీ ఇళ్లు కల్పించే లక్ష్యంతో రాష్ట్రం వినూత్నంగా చర్యలు చేపట్టిందని చెప్తున్నారండి. మరి మరి ఈ వీడియో మీద తెలంగాణలో ఇల్లు లేని పేదలు ఏమని కామెంట్ చేస్తారో చూద్దాం.